ప్రపంచంలో ఉన్న మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడము కేవలము మా తరపున మేము చెప్పుకోవడమే కాకుండా తెలుగుదేశం పార్టీ తరపున, జనసేన పార్టీ తరపున ఒక మంచి పథకాన్ని మహిళలకి ఈరోజు అందజేయడం అనేది నిజంగంటే మహిళలందరూ కూడా చాలా చాలా ఆనందంగా ఈరోజు ఈ పథకాన్ని స్వీకరించడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మన సొసైటీలో ఆడవాళ్ళు ముందుకు రావాలా, ఆడవాళ్ళు ముందుకు వస్తే రాజకీయాలు బాగుపడతాయి, లేదంటే ఏ ప్రొఫెషన్లో అయినా ఆడవాళ్ళని మేము ఎంకరేజ్ చేస్తున్నామని డైలాగులు చాలా చోట్ల చాలా చోట్ల వింటూ వస్తున్నాం. కానీ అసలు సిసలైన మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి చేయడం కాదు. ఈరోజు ఎక్కడ ఏ ప్రొఫెషన్లో చూసినా, ఎక్కడ చూసినా మనకి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా మహిళల పైన ఇంకా దాడులు జరుగుతున్నాయి, మహిళల పైన ఇంకా వేధింపులు జరుగుతున్నాయి, మహిళలు ఇంకా ఏ ప్రొఫెషన్లో అయినా మహిళలు ఇంకా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఒక చిన్న సమస్యని ఒక మహిళ బయటికి వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలంటే కూడా సిగ్గుతో బయటికి రాలేని పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే సొసైటీలో పరిస్థితులు ఇంకా మార్పు రావాల్సిన అవసరం ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క మహిళ ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విషయంలో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని విధాలుగా కూడా పోరాటాలు చేస్తూ రావడం జరుగుతుంది. కానీ ఈరోజు సొసైటీలో ఆడవాళ్ళకి ఇచ్చే గౌరవం, మర్యాద ముఖ్యంగా రాజకీయాల్లో ఎంత నీచంగా దిగజారినాయో మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నాం. ఒక మహిళకి పెళ్ళవుతే ఇంటి పేరు మార్చుకోవాలని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టే నాయకుల దగ్గర నుంచి, నాయకులు కూడా అనుకోకూడదు వాళ్ళని, మనుషుల దగ్గర నుంచి కూడా ఏ స్థాయికి దిగజారి మాట్లాడుతున్నారు అనేది కూడా ప్రెస్లో చూస్తున్నాం. అవన్నీ కూడా టీఆర్పీ రేటింగ్ల కోసం మీడియా ఏ విధంగా కొంతమంది వాడుకుంటున్నారు అనేది కూడా చూస్తున్నాం. కానీ ఈరోజు ఎటువంటి పరిస్థితులలో మహిళలకి దక్కాల్సిన గౌరవం దక్కాల, అది రాజకీయాల్లో కావచ్చు, ఉద్యోగ విషయాల్లో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, మహిళలకు ఆ స్వేచ్ఛ ఉండాలని ఒక ఆలోచన చేసే పార్టీలో ఈరోజు జనసేన పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ. మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో, ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారి హయాంలో మహిళలకి పెద్దపీఠం వేసి అటు రాజకీయాల్లోనే కాకుండా ఎన్నో విషయాల్లో మహిళల్ని ముందుకు తీసుకురావాలనే ఒక ఆలోచన విధానము ఈ పార్టీలో ఉండడము మొదటి నుంచి కూడా చూడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు రాయలసీమ ప్రాంతంలో మహిళలు ఉంటే మార్పు వస్తుంది, ఫ్యాక్షన్ అనేది తగ్గుతున్న ఒక ఆలోచనలో కూడా గతంలో శోభా నాగిరెడ్డి గారిని మరి రాజకీయాల్లోకి తీసుకొచ్చింది కూడా తెలుగుదేశం పార్టీయే. అదేవిధంగా మొదటి మహిళ ఆర్టీసీ చైర్మన్గా చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయిన తర్వాత ఒక మహిళని, ఒక ఆడపిల్లని ఎంకరేజ్ చేయాల, రాజకీయాల్లో ప్రోత్సహించాలని ఒక ఆలోచనతో నన్ను ఎంకరేజ్ చేసి రాజకీయాలకు తీసుకొచ్చింది కూడా ఇదే తెలుగుదేశం పార్టీ. నాలాంటి ఎన్నో లక్షల మంది ఈరోజు మహిళలు తెలుగుదేశం పార్టీ వస్తేనే మళ్ళీ జీవితాలు బాగుపడతాయి, మాకు స్వేచ్ఛ ఉంటుందని ఒక ఆలోచనతో ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా ఫీల్ అవుతూ రావడం జరుగుతుంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఎన్నో పథకాలు పెట్టడం జరిగింది. మీ అందరూ కూడా ఈ కొన్ని రోజుల నుంచి మేము కూడా అన్ని గ్రామాల్లో ప్రచారం చేస్తున్నాం, ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నాం. ఏదైతే మహిళలు పడే ఇబ్బందులు లోకల్గా అంటే ఇంట్లో ఉండి మహిళలు ఎక్కువ చాలామంది గ్రామాలలో ఇబ్బందులు పడుతున్నారని చెప్పి గ్యాస్ సిలిండర్లు ఈరోజు సిలిండర్ రేట్లు పెరిగిపోతున్నాయి, మహిళలకి తగినట్టుగానే ఉండాలని చెప్పేసి మరి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఆడామెకి పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మరి అమ్మఒడి అని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మరి అమ్మఒడి ఇస్తామని చెప్పి మాట ఇచ్చినారో అది కూడా మాట తప్పడము. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తల్లికి దీవెన పేరుతో మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇప్పిస్తాము. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో తల్లి చూస్ చేసుకోవాలా, ఈ కూతుర్ని పంపించాలా, కొడుకుని పంపించాలా, అమ్మఒడి ఎవరికి రావాలనేది కూడా ఈరోజు ఒక తల్లిని అటువంటి సిచ్యువేషన్లో పెట్టడం జరిగింది. అటువంటి పరిస్థితి ఏ తల్లికి కూడా రాకూడదు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని పిల్లలు చదివించడానికి స్వేచ్ఛ తల్లికి ఉండాలని చెప్పి ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. మరి ఉద్యోగాలకి మరి పక్క ఊర్లకి పనులకి పోయే వాళ్ళు కూడా ఈ ఆర్టీసీ రేట్లు పెరిగిపోయినాయి, ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మహిళలు మరి ఆట మహిళలు ఆర్టీసీ బస్సులలో ఎక్కడికైనా పోవచ్చు, వాళ్ళకి టికెట్ ఉన్నదని పథకం పెట్టడం జరిగింది. ఇట్లా ఈ పథకాలన్నీతో పాటు ఈరోజు ఈ మహిళా దినోత్సవం రోజు మరి కలలకు రెక్కలు అనే ఒక పథకం ద్వారా ఈ వచ్చే యువతకి, యువతలో ఉన్న మహిళలు చాలా మంది ఇబ్బందులు పడకుండా వాళ్ళు స్వేచ్ఛగా చదువుకోవాలా, మంచి ఉద్యోగాలు చేయాలా, మంచి పొజిషన్లో ఉండాలన్న ఒక గొప్ప ఆలోచనతో మరి చంద్రబాబు నాయుడు గారు, జనసేన మరి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఉమ్మడిగా తీసుకున్న నిర్ణయము ఈ కలలకు రెక్కలు ఒక పథకం ద్వారా ఇంటర్మీడియట్ అయిపోయిన మరి ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళు ఎవరైనా సరే ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఈ స్కీమ్కి.
ఈ స్కీమ్ ద్వారా మీకు బ్యాంకులలో లోన్లు ఇప్పించడం జరుగుతుంది. ఎడ్యుకేషన్ లోన్ అనుకోవచ్చు, ప్రొఫెషనల్గా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏదైనా కోర్స్, ప్రొఫెషనల్ కోర్స్ చేయాలనుకుంటే ఆ కోర్స్కి మీరు డబ్బులు కేవలం మన రాష్ట్రమే కాదు, దేశంలో మీరు ఎక్కడైనా ఎటువంటి ప్రొఫెషన్ అయినా ఎంచుకోవచ్చు, దానికి లోన్ తీసుకోవచ్చు. ఈ పథకం ద్వారా మీకు లోన్ ఇప్పిస్తాము, దానికి ఏదైతే మీకు వడ్డీ ఉంటుందో అది కూడా మాఫీ చేస్తామని మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ నిర్ణయానికి మహిళలందరి తరపు నుంచి మీ అందరికీ కూడా మరి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి. ఈరోజు యువత, ముఖ్యంగా మహిళలు చదువుకొని బయటికి రావాలంటే ఎంత ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు కలగకుండా, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి స్వేచ్ఛ ఉండాలని ఒక ఆలోచనతో ఈ గొప్ప కార్యక్రమము తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు చదువుకోవాలనుకున్న ప్రతి ఒక్క ఆడపిల్ల ఈరోజు సంతోషంగా తను ఎటువంటి కోర్స్ తీసుకోవాలన్నా, ఎటువంటి స్వేచ్ఛగా ఏ కోర్స్ తీసుకోవాలన్నా, దేశంలో ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈ పథకము పనిచేస్తుందని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మేము కూడా చాలా చోట్ల తిరిగినాం, చాలా ఇళ్ళ కాడికి పోయినాం. ఆడపిల్లల్ని చదివించాలంటే ఆర్థికంగా ఇబ్బంది ఉంటుందని చెప్పి మగపిల్లల్ని చదివిస్తున్నారు. కానీ ఇప్పుడు మన రాష్ట్రంలో అది కూడా లేదు. మగపిల్లలు కూడా చదువుకున్న పరిస్థితుల్లో లేరు. ఎవరు కూడా చదువు లేకుండా అందరూ కూడా ఇళ్లలో కూర్చోవాలన్న ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనిస్తున్నారు. కానీ ఈరోజు ఆడపిల్లలు స్వేచ్ఛగా రాజకీయం చేసుకోవచ్చు, ఆడపిల్లలు స్వేచ్ఛగా వాళ్ళకి కావాల్సిన ప్రొఫెషన్ ఎంచుకోవచ్చు, ఆడపిల్లలు స్వేచ్ఛగా తిరగడానికి ఈ ప్రభుత్వము మళ్ళీ మేము ఉంటాము, మేము చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముందుకు రావడం జరుగుతుంది. సో తప్పకుండా ఈ పథకాన్ని మళ్ళీ మేము ప్రతి ఒక్క గ్రామ స్థాయికి, ప్రతి ఒక్క మండల స్థాయికి ప్రతి ఒక్కరు కూడా తెలిసేటట్టుగా కూడా మేము కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. సో మా మహిళలందరి తరపు నుంచి, ఆడపిల్లల తరపున అందరి తరపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి మేమే దిక్కు, బీసీలు మా వెంటున్నారు, బీసీల కోసం మేము ఏమైనా చేస్తాము అని చెప్పి మాయ మాటలు చెప్పి ఈరోజు బీసీలని వెన్నుముక విరిచి ఇళ్లలో కూర్చోబెడుతున్నారు. అత్యంతకంగా ఎక్కువ దాడులు ఈ రాష్ట్రంలో జరిగింది బీసీల పైన. ఈరోజు ముప్పై మూడు పర్సెంట్ బీసీలకి మేము రిజర్వేషన్ తీసుకొస్తే దాన్ని ఇరవై ఆరు పర్సెంట్కి తీసుకోమన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే బీసీలలో రాజకీయంగా ఎదగకూడదు, బీసీలు ముందుకు రాకూడదు ఒక ఆలోచనతో ఇదంతా కూడా చేయడం జరిగింది. ఈరోజు బీసీ రిజర్వేషన్ ఎందుకు తగ్గించారని చెప్పి మేము ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, వైసీపీ నాయకుల దగ్గర వాళ్ళకి సమాధానం లేదు. అంతేకాకుండా ఇప్పుడు బీసీల కోసము చంద్రబాబు నాయుడు గారు, లో మన లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని బీసీలకి పెద్దపీఠం వేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఎన్నో మార్పులు చేర్పులు చేయడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో బీసీలకి మళ్ళీ ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొస్తామని చెప్పి కూడా వారు బీసీలకి మాటిస్తున్నారు. అంతేకాకుండా యాభై సంవత్సరాలకే పెన్షన్, బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్, అది కూడా నాలుగు వేల రూపాయలు నెలకి పెన్షన్ ఇస్తామని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీల కోసము ఎన్నో వేల కోట్లు ఖర్చు పెట్టినామని చెప్పి మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మళ్ళీ వచ్చిన తర్వాత లక్షన్నర కోట్లతో మళ్ళీ లక్షన్నర కోట్లతో మళ్ళీ బీసీల సప్లాన్ కింద అందరికీ కూడా మేలు చేసేటట్టుగా కూడా సబ్సిడీలు ఇవ్వ ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మాటిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఏదైతే మరి దాడులు ఒక పక్కన, బీసీలకి చట్టము ఒక పక్కన, బీ ఎస్సీలకి ఏ విధంగా అయితే చట్టం ఉందో బీసీలకు కూడా ప్రత్యేకంగా ఒక చట్టం తీసుకురాబోతున్నారు. మరి బీసీలకి ఏ విధంగా వాళ్ళకి అన్ని అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు, వాళ్ళని జైల్లో పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారు ఒక ఆలోచనతో ఈరోజు రాష్ట్రంలో ఉన్న బీసీలందరికీ కూడా న్యాయం జరిగేటట్టుగా కూడా ప్రత్యేకంగా ఒక చట్టాన్ని తీసుకురాబోతున్నారు. ఎస్సీలకు ఏ విధంగా చట్టం ఉందో అట్లా బీసీలను కాపాడుకోవడానికి ఒక చట్టం తీసుకురాబోతున్నారు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో మళ్ళీ వచ్చిన తర్వాత బీసీ కార్పొరేషన్ల కింద గతంలో ఏ విధంగా అయితే విదేశీ విద్య కావచ్చు, మరి బీసీలు లోన్లు కావచ్చు, ఇవన్నీ గతంలో ఇచ్చినారో దానికన్నా రెట్టింపు రేపొద్దున రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత బీసీలకి న్యాయం జరగబోతుంది. సో దయచేసి అందరు కూడా ఆలోచించుకొని అందరు కూడా ఆలోచించుకొని ఓట్లు వేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయాలంటే ఇబ్బంది పడే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయాలంటే ఆర్థికంగా తల్లిదండ్రులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అది గ్రహించి గతంలో చంద్రబాబు నాయుడు గారు దుల్హన్ పథకం కావచ్చు, పెళ్లి కానుక కావచ్చు, యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దుల్హన్ పథకం మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది. మరి పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతుంది బీసీలకి, మైనారిటీలకి. సో దయచేసి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ప్రజలందరూ కూడా, ముఖ్యంగా ఆడ ఆడవాళ్ళు, మహిళలు, ఈరోజు మహిళలు బయటికి రావాలంటే భయపడుతున్నారు, మహిళలు బయటికి వచ్చి ఏదైనా మాట్లాడాలంటే భయపడుతున్నారు. ఈరోజు మహిళల పైన దాడులు చేస్తున్నారు, మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి. కానీ ఎక్కడ కూడా ఎవరు నోరిప్పట్లేదు, ఎవరు కూడా మాట్లాడట్లేదు. మళ్ళీ మహిళలు స్వేచ్ఛగా తిరగాలన్నా, మహిళలు స్వేచ్ఛగా మాట్లాడాలన్నా, ఈ రాష్ట్రంలో ఉండాలన్నా కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి కూడా మహిళలు అందరూ కూడా కోరుకుంటున్నారు. సో దయచేసి మహిళలందరూ కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు మీకు ఏం చేస్తారు, మళ్ళీ వచ్చిన తర్వాత ఏం చేయబోతున్నారని ఆలోచించుకొని ఓట్లేదని చెప్పి కూడా మరొకసారి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.
వస్తున్నారు. కామన్ పబ్లిక్ టాయిలెట్స్ ఎక్కడే కానీ లేవు ఆళ్ళగడ్డలో. దానివలన మహిళలు వచ్చేసి బిగపట్టుకొని వాళ్ళకు కొన్ని సంబంధ ఆ సంబంధిత వ్యాధులు వస్తున్నాయి.
నో నో
దీనికి పరిష్కార మార్గం మీరు పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు.
నో ఇది చాలా నేను చేస్తున్నప్పుడు పోయినప్పుడు నాకు ఈ సమస్య చెప్పినారు. నేను కమిషనర్ గారితో ఒకసారి చెప్పినాను ఈ విధంగా ప్రాబ్లం ఉంది అని చెప్పి. వాళ్ళు ధర్నాకు వచ్చినారు కదా మేడం అని చెప్పి ఏదో మాట తప్పించుకున్నాడు. డెఫినెట్గా రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడైతే ఈ గవర్నమెంట్ ఆఫీసెస్ ఆఫీసెస్ ఉన్నాయో అక్కడ ప్రతి ప్రతి ఒక్కరికి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ ఆఫీసుల దగ్గర డెఫినెట్గా మహిళలకు సపరేట్గా ఒక టాయిలెట్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.